సో తన డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకున్న మరొక స్టూడెంట్ మనతో పాటు ఉన్నారు. Hi, your good name?
Hi. Sheikh Mohammed Hussain.
Okay, so ఎక్కడి నుంచి వచ్చారు?
Hyderabad, Vanasthalipuram.
Hyderabad నుంచి వచ్చారు. ఏం చదువుకున్నారు?
బీటెక్ సిఎస్సి ఏఐఎంఎల్ అయిపోయింది.
ఓకే, సో నెక్స్ట్ మరి మాస్టర్స్ యూకేలో ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏఐఎంఎల్ రోబోటిక్స్లో.
రోబోటిక్స్లో చేద్దాం అనుకుంటున్నారు. ఓకే, సో యూనివర్సిటీ నుంచి ఆఫర్ లెటర్ వచ్చేసిందా?
యా, ఆల్మోస్ట్ 90% ప్రాసెస్ కూడా అయిపోయింది.
90% ప్రాసెస్ అయిపోయింది. ప్రాసెస్ స్టార్ట్ చేసి ఎన్ని డేస్ అవ్వింది మీది?
15-20 days.
20 డేస్లో almost process done.
Yeah.
Okay, scholarship వచ్చిందా?
Yes.
How much did you got?
£3,000.
Okay.
Yeah.
Okay, so ఇంకా బ్యాంక్ లోన్ అది ఎంత శాంక్షన్ అయింది?
Total of 40 lakhs sanction అయిపోయింది. Non collateral loan.
Okay. Okay, non collateral లోన్లో.
ఎందుకంటే మొత్తం మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్ అనమాట. ప్రాపర్టీస్ ఏం లేవు, అన్నీ లేవు కాబట్టి మొత్తం కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. లోన్ ప్రాసెస్ మొత్తం నాకు 3 డేస్ పట్టింది అంతే శాంక్షన్ అవ్వడానికి.
ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత అకామిడేషన్ ఇదంతా కూడా ఎలా ఉంటుంది అన్నారు?
కంప్లీట్ బుకింగ్ కూడా అయిపోయింది, అకామిడేషన్.
ఓకే, ఫుల్లీ ప్లాన్డ్ అనమాట.
Complete, yeah.
ఎప్పుడు వెళ్ళిపోతున్నారు ఇంతకీ?
January intake. Yeah.
Okay, ఈ జాన్ ఇంటేక్లోనే వెళ్ళిపోతున్నారు అనమాట. ఓకే, సో నెక్స్ట్ వీసా ఎంతవరకు వచ్చింది ఈ ప్రాసెస్?
వీసా ఫైలింగ్కి వెళ్ళాలి.
ఓకే,
నెక్స్ట్ 2-3 డేస్లో ఉంటుంది.
2-3 డేస్లో వచ్చేస్తుంది అనమాట. సో డేట్ ఫిక్స్ అయిపోతుంది ఇంకా.
యా.
అసలు vsource గురించి ఎలా తెలిసింది?
యాక్చువల్లీ మా ఫ్రెండ్ ఒకటి వచ్చిందనమాట. ఆమె ప్రాసెస్ ఒక 2 మంత్స్ ముందు స్టార్ట్ చేసింది. ఆల్మోస్ట్ అయిపోయింది ప్రాసెస్. ఆమె రికమెండేషన్ ఇచ్చిందనమాట, ఇక్కడ మంచిగా ఉంది, ట్రస్ట్ వర్ది ఉంది, ట్రాన్స్పరెన్సీ మంచిగా ఉంటుంది అని. సో వెంటనే వచ్చేసాము. వేరే కన్సల్టెన్సీకి అయితే వెళ్ళలేదు.
లక్కీ కదా.
ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఒక బిలీఫ్ ఉండే. వీళ్ళు రాగానే రిసీవ్ చేసుకున్నారు, ప్రాసెస్ చూపించారు, స్టార్ట్ చేసేసాము. 20 డేస్లో అయిపోయింది.
ఓకే, సో మీరు అనుకుంటున్న కోర్స్కి మంచి యూనివర్సిటీ ఎక్కడ ఉంటుందని చెప్పేసి నెంబర్ ఆఫ్ కాలేజెస్ లిస్ట్ కూడా ఇచ్చే ఉన్నారు.
యా. యా, అబ్సల్యూట్లీ.
సో దాని నుంచి మీరే సెలెక్ట్ చేసుకున్నారు, ఇది అయితే మంచిది అని వీళ్ళే సజెస్ట్ చేశారా?
వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారు, టాప్ 5 యూనివర్సిటీస్ అని. దానిలో నాకున్న టాప్ 5 యూనివర్సిటీస్ కామన్ ఉండే. సో ఆబ్వియస్లీ నేను చెప్పాను ఇది కోవెంట్రీ యూనివర్సిటీ వెళ్తా అని. సో వాళ్ళు ఓకే, నేను కంప్లీట్ చేసేస్తాం ప్రాసెస్, స్టార్ట్ చేద్దామని చెప్పారు. మొత్తం ప్రాక్టీస్ చేయించారు, ఎట్లా చేయాలి ఏంటిది అనేది. ఇంటర్వ్యూ కూడా ప్రిపేర్ చేయించారు, మార్క్స్ కూడా ప్రిపేర్ చేయించారు.
Okay, nice. So మీలానే చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
Just come to vsource. They will be biggest helpful for you for the future as well. So I tell you that just come to the vsource and start your process.
Don't waste time.
Yeah.
అది ఇక్కడ డైరెక్ట్గా వచ్చేసేది ఇక్కడిగా వచ్చేస్తుంటే ఆ టైం వేస్ట్ ఇదంతా కూడా మనకు ఉండదు అంతే.
Just 1 month పడుతుంది అంటే. సపోజ్ మార్చ్ ఇంటేక్ అనుకోండి, జనవరిలోనే వచ్చేయండి. ఒక మంచి హెల్ప్ఫుల్ ఉంటుంది, మంచి ప్రిపేర్ కూడా అవ్వచ్చు.
నైస్. వన్ వర్డ్లో డిస్క్రైబ్ చేయాలంటే vsource నేను ఒక ఫ్యామిలీ వైబ్.
ఆ ఫ్యామిలీ వైబ్ ఇస్తుంది. Family vibe.
Nice. చాలా డిఫరెంట్గా వింటున్నాం నిజంగా, చాలా ఇన్నోవేటివ్గా వస్తున్నాయి ఆన్సర్స్ అన్నీ కూడా.
Because రాగానే ఒక మంచి రిసీవింగ్ ఉంది, హాస్పిటాలిటీ ఉంది, ఒక మంచిగా గైడెన్స్ ఉంది.
ఓకే.
ఇట్లా పేరెంట్స్ ఎట్లా గైడ్ చేస్తారు మనకి, అట్లా గైడెన్స్ ఉంది. సో ఆబ్వియస్లీ ఫ్యామిలీ వైబ్ అయితే వచ్చింది మాకు.